నమస్కారం జైహింద్ గారు.
నమస్కారం, నమస్కారం.
మీ గురించి చాలా మంది విన్నాను. ఈ దయ్యాలున్నాయా అన్న సినిమా తీయాలి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ప్రపంచంలో ఏంటంటే మనం అనుకుంటాము, వాడిని చంపుతాము, వీడిని చంపుతాము, ఆస్తి కోసము వదినని చంపుతారు. ప్రేతాత్మ వచ్చి ఎంబడబడుతుంటే 10,000 కోట్లు దోసుకుందామని ఇట్లా చేసిన కాబట్టి నాకు పొరపాటు అయిందని సబ్జెక్టు. ఇది ఒక కులానికి మతానికి సంబంధించింది కాదు, ఇది ఇంటర్నేషనల్ సబ్జెక్టు. ఇట్లాంటి సబ్జెక్టులు ఇప్పుడు బాగా నడుస్తున్నాయి ప్రపంచంలో.
సార్, ఇంకోటి సార్, మీరు ఈ బీబీనగర్ పుట్టి ఇక్కడ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఈ రిలీజా? చెప్తున్నా. అయితే మొన్న 5 తారీఖు నాడు చాలా సినిమాలు రిలీజ్ అయినాయి, థియేటర్లు దొరుకుతలేవు. ఇది పంజాల రామాంజనేయులు గౌడ్ మా అన్న, మా చిన్నాయన కొడుకు. నేనేం చేసిన, 15 రోజులకు ఆల్రెడీ పైసలు ఇచ్చిన, 1,45,000 కట్టిన, దాచుకునేది ఏం లేదు ఇలా. ఇక మామూలుగా టాకీస్లో వెనక ముందు వచ్చినా సరే నేను 15 రోజులు నడిపిస్తా దీన్ని. సినిమా అనే దాని మీద ఏంటంటే గవర్నమెంట్కి చెప్పిన, గవర్నమెంట్కి ఏం చెప్పిన అంటే సినిమా బతికియాలి, ఎస్పెషల్గా తెలంగాణ సినిమాని బతికియాలి, చిన్న సినిమాని బతికియాలి.
ఇప్పుడు తెలంగాణలో చాలా మంది ఆంధ్రలో తెలంగాణలో రాదని అనుకొచ్చారు. అందులో భాగంగా మీరు ఏంది, మీరే హీరో అయి ఉండి, వేరే కాక మీరే హీరో పెట్టి ఈ ఆంధ్రులకు తెలంగాణ రుచి ఎలా ఉంటుందని చెప్పి సూచనకు తీసిన అని అనుకుంటున్నా.
ఆంధ్ర తెలంగాణ ఉండదు సినిమా అంటే యూనివర్సల్. కాకపోతే ఆంధ్ర వాళ్ళు ఏమంటారు అంటే, అరే తెలంగాణ వచ్చింది 12 ఏళ్ళు అంటే మాకు కట్టే పెడుతురు కానీ మరి సినిమాలు ఎందుకు రిలీజ్ చేయరు మీరు, ఎందుకు చేయరు అనేది ఒక సబ్జెక్ట్ ఉంది ఆడ. సరే, మా శ్రీనివాస్ రెడ్డి కూడా ఇప్పుడు వస్తున్నాడు 15 నిమిషాల్లో, ఈయన దాకా వచ్చిండు.
ఇంకోటి సార్, ఇదే సార్, మళ్ళా మీ కొడుకు ఉన్నాడు కదా సార్, శ్యామ్ ఉన్నాడు కదా సార్, మీ కొడుకే కదా సార్?
అవును.
అంటే ఎంగు మీరు ఆయన పెడితే బాగుండు సార్ ఇంకా.
ఆ డైరెక్టర్ నన్ను పెట్టిండు.
అంటే ఉదాహరణ అంటే,
లే, ఇక్కడ డైరెక్టర్ నన్ను సెలెక్షన్ చేసిండు.
మాకు తెలియదు కదా సార్, ఉదాహరణ.
మరి ఈరోజు బీబీ నగర్లో శ్రీ రాఘవేంద్ర థియేటర్లో దయ్యాలు ఉన్నాయా అనే సినిమాని డైరెక్టర్గా, కెమెరామెన్గా తన పూర్తి అనుభవంతో ఈరోజు తెరకెక్కిస్తున్న మన కనకమామిళ్ళ కనకనాల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పంజాల జైహింద్ గౌడ్ గారు ఏదైతే సినిమాలో నటించారో ముఖ్య కథానాయకుడిగా, వారిని కూడా హీరోగా పెట్టుకొని ఎంతో మంచిగా సినిమాని ప్రొఫెసర్ పాత్రలో తీసుకొచ్చారు. కనుక మా శ్రీనివాస్ రెడ్డి అన్న కాకా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము సర్దార్ సర్వాయి పాపన్న సంఘం నుంచి అందరం కూడా మా టీం అందరం రావడం జరిగింది. ఈ విషయం మీద మీరు రెండు విషయాలు సినిమా గురించి చెప్పాలని కోరుకుంటున్నాం.
శ్రావణ్ పంజాల శ్రావణ్ గౌడ్ గారు నాకు బిడ్డ, మంచి తమ్ముడితో సమానం. వాళ్ళ బ్యానర్ జయంతి పిక్చర్ పతాకంపై సర్దార్ సర్వాయి పాపన్న పిక్చర్కు నేను కెమెరామ్యాన్గా వర్క్ చేశాను. అది ప్రజాదరణ పొంది మంచిగా ఆ యొక్క హిస్టరీ గల గోల్కొండను జయించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆ హీరోగా జయంత్ గౌడ్ గారు చేశారు. అతను చేసిన ఆ పిక్చర్లు చేసిన ఇన్స్పిరేషన్ తోటి నేను ఒక ఇతని దయ్యాలున్నాయా అనే దానికి వారైతేనే కరెక్ట్ ఉంటుంది అంటని చెప్పేసి దయ్యాలున్నాయా అనే ఇతివృత్తంతో చిత్రం తీసి సెన్సార్ చేసి రిలీజింగ్కు ఈరోజు అనుకూలంగా ఉంటుంది అంటని చెప్పేసి అందరం కలిసి ఈరోజు మీ యొక్క బీబీ నగర్లో రాఘవేంద్ర థియేటర్స్ దగ్గర ఈరోజు రిలీజింగ్ ఉన్నది. తమరు ఈ చిత్రాన్ని చూసి జయంత్ గౌడ్ క్యారెక్టర్ను మెచ్చుకొని వారికి ఆశీర్వదించి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్. మన జై తెలంగాణ ఫిలిం చేసి కన్వీనర్గా ఉన్నా. మరి ఈరోజు ఏదైతే సర్దార్ పాపన్న సినిమా తీసి ఒక వెలుగులోకి తీసుకొచ్చిన మన జైహింద్ గౌడ్ గారు రెండో సినిమాగా ముందుకు వస్తున్నాడు ప్రజల ముందుకి. దయ్యాలు ఉన్నాయా? ఈ అసలు దయ్యాలు ఉన్నాయా అని అంటే భగవంతుడు ఉన్నప్పుడు దయ్యాలు కూడా ఉంటాయి అనేది ప్లస్కి మైనస్కి ఎట్లయితే మనం భావిస్తామో అదే కాన్సెప్ట్లో దయ్యాలు ఉన్నాయనే కాన్సెప్ట్లో ఒక కాన్సెప్ట్ మన శ్రీనివాస్ రెడ్డి గారు, మన డైరెక్టర్ గారు, కెమెరామెన్గా 100 సినిమాలు కూడా చేశారు. సర్దార్ పాపన్న సినిమాను కూడా కెమెరామెన్గా వారు కూడా చేయడం జరిగింది. ఈ సినిమాకి డైరెక్టర్గా ఉన్నారు. మొన్నటిదాకా కూడా అమెరికాలోనే ఉండే ఈ సినిమా రిలీజ్ సందర్భంగా మొన్ననే రావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పంజాల కుటుంబంలో మా తాతలు, మా మామలు, మా బాబాయిలు ఎంతోమంది ఈ ఊర్లో పుట్టిరు, చచ్చిపోయారు. కానీ చరిత్రలో పంజాల అంటే ఒక బ్రాండ్ నిలబెట్టిందంటే మా నాయన జయంత్ గౌడే. ఎందుకంటే నేను భావించేది ఏంటంటే మనిషి పుడతాడు, చస్తాడు, కోట్ల రూపాయలు సంపాదిస్తుండొచ్చు, కానీ లాస్ట్కి వచ్చే మాత్రం ఒక పేరే తీసుకుపోతాడు. ఒక్కొక్కసారి ఆనందం ఉంటుంది, ఒక్కొక్కసారి బాధ ఉంటుంది. కొందరైతే ఆ బాధ తట్టుకోలేక నాలుగు గోడల మధ్యలో కూడా ఏడుస్తూ ఉంటారు, అరే నాకు ఈ బాధ వచ్చింది, ఈ బాధ వచ్చింది అని. కానీ మా నాన్నగారు ఎప్పుడైనా కానీ బాధపడంగా నేను చూడలే.
తెగిడిచి కొట్లాడతారు. మా అంకుల్ ఇప్పుడాక చెప్పినట్టు మా డాడీ మిత్రుడు ఈ బీబీనగర్లో ఏదైతే చెరువు ఉందో వాళ్ళంతా ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక 5-6 మంది, అరే ఇక్కడి నుంచి ఆ పక్కన ఏ ఊరుంటే డాడీ పక్కన కొండమాడు పక్కన జనపల్లి ఊరికి ఏదైతే ఉందో మనము ఈత కొడదామని చెప్పి పోయిర్రు. పోయే వరకు ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆడ చెరువుకి ఊరవతల హనుమాన్ గుడి ఉంటుంది, ఆడికి వచ్చేసి అరే పోరలంతా పోయిరంటారు అటు పోయిరంటారు అని చెప్పి మొత్తం ఊరూరంతా వచ్చి నిలబడ్డది. ఆడ పోయిన వాళ్ళు పోయి మళ్ళీ పక్కనే జయదేవ్పూర్ నుంచి నడుచుకుంటూ వస్తారేమో అని చెప్పి మేము అనుకుంటే అక్కడి నుంచి మళ్ళీ అరే పోయినా పోయినా రా మేము మళ్ళీ ఈత కొట్టుకుంటూ వద్దాం నడువు అని చెప్పి మళ్ళీ రివర్స్ కొట్టుకుంటూ వచ్చారు. అలాంటి అప్పుడు అది మామూలు విషయం కాదు, ఒక హిస్టరీ అది. అది మామూలు జయంత్ గౌడ్ గారికి ఏంటంటే టైం కలిసి వస్తలేదు, కానీ టైం కలిసి వస్తే ఆయన స్ట్రాటజీ వేరే ఉంటుంది, కోపం ఎక్కువ. ఆ కోపం ఒక్కటి జర తగ్గించుకుంటే 100% విజయం సాధిస్తాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక స్థాయిలో కోపం అవసరం, కానీ ఇవాళ ఒక అనుభవం, ఒక చాలా ఏంటంటే ప్రపంచాన్ని తెలుసుకునే అనుభవం ఉన్నది. ఇప్పుడు తెలివితోటి మనం పనిచేసుకుంటే విజయం 100% మన కళాకారు ఉంటుందని నేను భావిస్తున్నా. ఈ సినిమా తర్వాత కొద్దిగా కోపాన్ని తగ్గించుకొని 100% విజయం దిశగా పోతామని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. Thank you. మరి రాజకుమారి గారు గాయని, వారిని కూడా ఇవాళ సినిమా ఏదైతే దయ్యాలు ఉన్నాయో రిలీజ్ దాన్ని ఉద్దేశించి రెండు విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాం.
అన్నగారు మీకు నమస్కారము.
అటు చెప్పు.
నమస్కారము జై హింద్ అన్నగారికి, ముఖ్యంగా కెమెరామెన్ కంకరాల శ్రీనివాసరెడ్డి అన్నకు నమస్కారం. మళ్ళీ ఈ సినిమాలో కూడా కెమెరామెన్గా ఉండి మంచి తెరకెక్కించిన అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి సర్దార్ సర్వాయి పాపన్న చిత్రం అన్న కష్టనష్టాల కోర్చి ఈరోజు అసలు అన్న కనుక చరిత్రకి ఎక్కియకపోతే మన సర్దార్ సర్వాయి పాపన్న అంత మహావీరుని చరిత్ర బయటికి రాకపోవు. చాలా మంచి పని చేశాడు అన్న. ఇయ్యాల గవర్నమెంట్ వారు కూడా జయంతి జరుపుకుని ఒక పెద్ద విగ్రహం స్థాపించే మంచి రోజు వచ్చింది. అది వచ్చింది అంటే అన్న కృషి వల్ల, అన్న దయ వల్ల, అన్న సినిమా తీసిన దాని మీద ప్రజలందరికీ చరిత్ర తెలిసింది కాబట్టి అలా సర్దార్ సర్వాయి పాపన్న ఎవరు అనేది తెలిసింది. అందులో నాకు ఒక పాత్ర కూడా ఇచ్చిండు. నేను రాసిన పాట సర్దా అది ఆ పాట కూడా నేను నటించి నేను పాడే విధంగా నాకు అవకాశం కల్పించిన అన్న మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అందులో పాట ఒక చిన్న ముక్క పాడతాను. అన్నన్న గౌడన్న తల్లికి మాయన్న నీ బతుకు మారేదెప్పుడు గౌడన్ను, ఓ నీ బాధలు తీరేదెప్పుడు మాయన్న? పట్టుకోను కొమ్మ లేదు, పైకెక్క మెట్టు లేదు, నిన్ను నువ్వు మోకుతోని నడుముకు చుట్టేసుకొని బంధములు కాళ్ళకు వేసి బాకాలి తాడి చెట్టు, కాళ్ళు అరచేతులేమో కాయగాసి కడ్డీలాయే, తొంటి దండ భుజాలేమో గౌడన్ను. ఓ బొబ్బలొచ్చి బొగ్గులాయే మాయన్న. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా కష్టాలు కూడా మీరు వినే ఉంటారు, కుల బిడ్డలు అందరు కూడా.
ఓకేనా? దయ్యాలున్నాయా అనే సినిమాకి మాటల రచయిత తులసి శ్రీనివాస్ గారు వారి సందేశం ఇవ్వాల్సింది కోరుచున్నాం.
ఈ సినిమాకి మాటల రచయితగా అవకాశం ఇచ్చినటువంటి దర్శకుడు కంకణాల శ్రీనివాసరెడ్డి గారికి, నిర్మాత పంజాల జయంత్ రెడ్డి గారికి, జయంత్ గౌడ్ గారికి ధన్యవాదాలు. ఈ కథ ఇతివృత్తం గురించి చెప్పుకోవాలనుకుంటే, ఈ విశ్వం అనేది విశ్వాసం పైన నడుస్తుంది. ఈ సృష్టి, ప్రకృతి, ఈ ప్రకృతి అన్న తర్వాత వికృతి అనే వస్తుంది. మనం దేవుని సృష్టి ఎట్లా జరిగింది అనే ఇదిమిత్తంగా ఏ ఒక్కరు కూడా సరిగా చెప్పజాలరు. ఈ ప్రకృతి ఎట్లా ఉంటుందో వికృతి కూడా అట్లా ఉంటుంది. దయ్యము దేవుడు, దేవుడు అని నమ్మినప్పుడు దయ్యం కూడా నమ్మాలి. మనిషికి ఆత్మ అనేది ఉంటుంది, ఆత్మకు అనేది చావు లేదు. మనుషుల కోరికలు తీరినప్పుడు ఈ ఆత్మ ఇంకో శరీరంలో చేరి తమ కోరికలు తీర్చుకుంటుంటుంది. ఈ సినిమాను, ఈ సన్నివేశాలు చాలా ఇదివృత్తంగా, చాలా చూడ్డానికి ఆనందకరంగా, చాలా బాగుంటుంది. జయంత్ రెడ్డి గారు, జయంత్ గౌడ్ గారు అందులో హీరోగా తన ఎబిలిటీ, తన ప్రతిభను కనబరిచిండు. అతనికి ముందు ముందు కూడా చాలా అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతని ఇంకా 10, 100 సినిమాలన్నా తీసి మమ్మల్ని, మాలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయడం, ప్రోత్సహించడం జరగాలని కోరుకుంటున్నాము. ఈ సినిమా అందరూ చూసి ఆనందించదగిన చిత్రము. ఈ చిన్న పిల్లలకు ఇంకా ఆనందంగా ఉంటుంది, పెద్దలు కూడా వాళ్ళు ఇంకా ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. ఇందులో కామెడీ కూడా ఉంటుంది. అందరు చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
కుటుంబ సమానంగా వచ్చినాం.
కరీంనగర్ ముద్దుబిడ్డ, మన ఎన్నో షార్ట్ ఫిలిమ్స్లో, మన యూట్యూబ్ ఛానల్లో కూడా వందలాది సినిమాలలో హీరోగా నటించినారు, మనని అలరిస్తున్నారు. వారు కూడా ఈరోజు మన జయంత్ గౌడ్ గారు ఏదైతే దెయ్యాలున్నాయా సినిమాలో ఒక కథానాయకుడి పాత్రలో పోషించినందుకు వారిని అభినందించడానికి అక్కడి నుండి కూడా రావడము. మరి కలర్ సత్యనారాయణ గారు రెండు విషయాలు మాట్లాడడానికి కోరుతున్నాను.
క్లైమాక్స్ అప్పుడు మీరు వచ్చారు.
ఈరోజు సెప్టెంబర్ 9, అన్ని తొమ్మిదిలే. ఆ తొమ్మిదితో ఒక లింక్ ఉంది. నేను చెప్పేది ఏంటంటే, ఈ సినిమా డైరెక్టర్ గారు కంకణాల శ్రీనివాసరెడ్డి, కంకణాల శ్రీనివాసరెడ్డి, మాట రచయిత శ్రీనివాసరావు. ఈ ఇద్దరి మధ్యలో మా జైహింద్ కాక ఆనాడు సర్వాయి పాపన్న సినిమా తీసి చరిత్రకెక్కిపోయాడు. మళ్ళీ ఈనాడు ఒక దయ్యాలున్నాయా సినిమా తీసి అర్థమైంది అంటే, మనం చనిపోయిన తర్వాత వేరే బాడీ తీసుకుంటుంది. అట్లా ఈ సినిమాలో కూడా దయ్యాలున్నాయా అని మీద టైటిల్ పెట్టి దాదాపుగా జైహింద్ గౌడ్ గారు 66 సంవత్సరాలు ఇప్పుడు కూడా యూత్ లెక్క పోటీ పడి సినిమాలు తీస్తుండు. ఇలాంటి సినిమాలు మంచి మంచి 100 సినిమాలు తీయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా శ్రవణ్ గౌడ్ కూడా తండ్రి దగ్గర కొడుకు అనిపించుకుంటుండు. ఈరోజు వారి పుట్టిన ఊరు సినిమా ఆడటము, అదేవిధంగా వాళ్ళ అన్నగారి టాకీస్ చెప్పారండి.
రామాంజనేయులు గౌడ్, పంజాల.
పంజాల రామాంజనేయ గౌడ్. పంజాల అంటేనే పెట్టింది పేరు, పంజాలంటే పక్కా పనులు ఉంటాయి. అదేవిధంగా సొంత ఊర్లో సినిమా చూడటము మాకు ఎంతో గర్వకారణం. అది మమ్మల్ని కరీంనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి మాకు శాలువా కప్పి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మీ అందరం కూడా ఆనాడు సర్వాయి పాపన్న 370 సంవత్సరాల కిందటే బాడీలు మారుతూ ఉంటాయి. ఈయన కూడా పాపననే, బాడీ వేరు, ఈయన పాపననే ఈయన. ఎందుకంటే మనిషి నడుచుకుంటూ నడుచుకో వినాకు తగ్గుతుంది. అంటే పాపన్న కూడా ఇదే ఆత్మ, అందుకే తపన ఉంది. దాదాపుగా తెలంగాణలో సర్వాయి పాపన్న తెలియదు. ఇతర సినిమా తీసి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి జనాలకు తిప్పించాడు. ఈ రోజు కూడా మనిషి పుడతాడు, ఎందుకు ఏదో చేసిపోవాలి. పంజాల వారు కూడా వాళ్ళ కుటుంబంలో పుట్టి ఏదో పని చేసిపోవాలని చరిత్ర పేరుని పెట్టుకున్నాడు. అలా గొప్ప వ్యక్తికి నేను రావటం, వారు నాకు అభినందన చేస్తున్నా. మా కాకైతే నాకు కూడా అందరికి నమస్కారం. వచ్చే వాళ్ళందరూ కూడా సినిమా అందరూ చూడాలి, వీడియో అందరూ పెట్టాలి. తెలంగాణ సినిమా హీరో ఇచ్చింది కాబట్టి అందరికి షేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై పాపన్న, జై పాపన్న, జై ఎల్లమ్మ తల్లి.
జైహింద్ హీరోకు శుభ, అందరికీ, ఇందులో ఉన్న సినిమాకు సంబంధించిన అందరికీ కృతజ్ఞతలు. తప్పకుండా బాగా నడవాలని కోరుకుంటూ, జైహింద్ గురించి కొంచెం నాకు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి లంగోటి యార్ అంటారు కదా, అట్లా అప్పటి నుంచి తెలుసు కాబట్టి కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తాను. దీనికన్నా ముందు నుంచి కూడా చాలా యాక్టివ్, స్పోర్ట్స్ అనుకో, చదువులో కొంచెం వేరియస్ రీజన్స్ తోటి కొంచెం వెనకకుండేది అనుకో, కానీ బట్ చదువులో కాకుండా మిగతా అన్నిట్లో ఫస్ట్. ఆటలు అంటే ఏంది, మిగతా ఏమైనా కూడా చెరువు, ఇప్పుడు నిండిన చెరువు 16 ఇయర్స్ ఇక్కడ నుంచి అక్కడ ఈదిండు, ఒక్కడే చేస్తుండే ఏదైనా కూడా. చాలా ధైర్యం. చిన్నప్పటి నుంచి అంటుండే ఏదో మేము ఇది చేస్తా అది చేస్తా అంటే అందరు ఏమంటారంటే ఇప్పుడే ఈయనకి ఉన్నది ఇక్కడ పోయి అక్కడ హైదరాబాద్లో ఏమో చేస్తాడట, అంత పెద్ద చేసేదా ఉట్టి మాటలే అనే టైప్లో కొంచెం చాలామంది అనేటోళ్ళు. జైంది ఏంటంటే ఒకసారి పట్టు పట్టిండంటే దాన్ని వదలడు. ఏదైనా అనుకుంటే మాత్రం దాన్ని సాధించే వరకు నిద్రపోడు, ఏదైనా సరే. అట్లా నేను చూసా చెప్తున్నది, ఇక్కడ నుంచి భువనగిరి పోయి కష్టపడి చదువుకొని అక్కడ నుంచి పోయిన తర్వాత హైదరాబాద్ ఉప్పల్కి పోయిండు అనుకుంటా, కానీ అంతకన్నా ముందు కూడా భువనగిరిలో చూసాను నేను. బిజినెస్ చేసిన మాట్లాడుతుండేది ఫోన్లో, ఎప్పుడు మాట్లాడినా అది చేస్తున్నా అంటే నేను కూడా అనుకుంటుండే ఏమో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు నేను, ఏమి మాటలేమో కోటలు దాటుతాయా అన్నట్టు ఉండేది. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమంటారు సాధిస్తూ వస్తున్నాడు, విజయాలు సాధిస్తున్నాడు.
విజయాలు సాధించుకోవచ్చు.
చెప్పింది తొందర నెలలు అంటే 2 నెలలు అవుతుండొచ్చు, కానీ అవుతుంది, అయ్యే వరకు చేస్తాడు. ఇప్పుడు ఏమని చెప్పినా సినిమా హీరో అయితే అందరు ఊర్లో కూడా సినిమా హీరో ఏంది అసలు, సినిమా తీసాడు ఏంది, ఆయనతోడు ఏమవుతుంది అనుకున్నారు. కానీ సినిమా తీసి చూపించాడు. కాకపోతే ఒక్కటి నేను నాకున్న చిన్న దీనిలో ఏంటంటే సర్వాయి పాప నాకు తీసినప్పుడు అసలు నాకు తెలిసినప్పుడు ఎవరు తెలియదు ఆయన ఎవరు ఈ మన ప్రజలకు. ఫస్ట్ దాని హిస్టరీ తీసి అసలు సర్వాయి పాప ఉన్నారు ఇట్లా ఒకరు మా పోరాటానికి చేసిండని చెప్పడం అంత గుర్తింపు అందరికన్నా ఎక్కువ ఈయనకే ఉండాలి. అసలు అన్ని ఎక్కడ పడితే అక్కడ అవి పెడుతుండ్రు కదా, ఏంది స్టాచ్యూలు విగ్రహాలు పెడుతున్నారు. నేను అదే చెప్తున్నా, విగ్రహాలు పెట్టినప్పుడు నువ్వు ఉండాలి ఫస్ట్ అసలు. కానీ అదేదో కొంచెం మరి మీరు అందరు కృషి చేయాలి దగ్గర వాళ్ళంతా, ఎందుకంటే ఎవరు పెట్టినా తను మొదలు పెట్టింది పేరు జైన్ గౌడ్, కానీ ఆయన పేరు బదులు వేరే వాళ్ళ పేరు తీసుకుంటున్నారు ఇప్పుడు.
బయటికి తీసుకొచ్చిందే వాడు.
తీసుకొచ్చింది కానీ వేరే వాళ్ళు పేరు తీసుకుంటారు ఎక్కువ. అది కొంచెం బాధ అనిపిస్తుంది. మరి ఇక నువ్వే ఆలోచించాలి జైన్, ఎందుకని ఇట్లా వేరే వాళ్ళు అంటే పాలిటిక్స్ అది వేరే ఉంటుంది అనుకో.
పాలిటిక్స్ అదే.
ఆ సినిమా తీసి దానిలో తర్వాత ఇంకొక సినిమా కూడా తీసాం అనుకుంటా, ఇంకోటి తీసేవారు ఒకటి 2 ఇష్టం.
అది 2 కూడా స్టార్ట్ అయింది కానీ డైరెక్టర్ చచ్చిపోయాడు.
నేను వీళ్ళ హీరో కాదు సుమన్ ఏముండే అలా
సుమన తండ్రి పాత్ర వేసిండు.
తండ్రి నేను సుమన్ ఒకసారి కలిసిన, అంటే ఒక ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు చాలాసేపు మాట్లాడినా, ఒక గంట సేపు. ఇట్లా చెప్పిన జయంతి గౌడ్ మా చిన్ననాటి స్నేహితులు మా ఊరు అంటే అరే అవునా అని చాలా విషయాలు చెప్పాడు. అరే ఆయన చాలా పట్టుదలండి, ఇంత మళ్ళీ చేయాలి అన్నాడు. అట్లా అంటే సుమన్ లాంటి హీరో కూడా చాలా అప్రిషియేట్ చేసాడు. ఇక మనకేమన్నా అంటే చూడు, మన దగ్గర ఉండే వరకు గర్కా మురి దాల్ బరాబర్ లాగా ఉన్నది.
గర్కామర్లు.
బట్ ఎనీవే ఇది ఒక కాంపిటీషన్ ఉంటుంది, దీనిలో అంతా లాబింగ్ ఉంటుంది, అందరూ సక్సెస్ కావాలంటే వేరే ఉంటుంది అనుకో. అయితే ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది పట్టు పట్టినా ఏదైనా చేసినా వదిలిపెట్టాడు. సమాజ సేవ చేయాలని చాలా ఇంట్రెస్ట్ చేస్తూ ఇస్తున్నా కూడా ఇప్పుడు ఇంకా ఇదే కాకుండా ఇంకా చేస్తూ సక్సెస్ కావాలి. నువ్వు పార్టీ పెట్టినా ఏది పెట్టినా దానిలో ఏమంటారు పైకి రావాలి, అందరికీ మంచి చేయాలని కోరుతూ సమయం ఇచ్చిన నీకు చాలా thanks చెప్తూ all the very best.
Thank you, thank you, thank you, thank you, thank you.
Okay.
తర్వాత సెకండ్ సినిమా తీసిండు. అన్న నాకు థియేటర్ కావాలన్నాడు. సరే నీకు పందాలోనికి థియేటర్ ఇవ్వకపోతే నేను సినిమాలు బంద్ చేసుకుని కూడా బుక్ చేసినా కూడా క్యాన్సిల్ చేసుకుని కూడా మా తమ్ముడని సంతోషంగా థియేటర్ ఇచ్చి రిలీజ్ చేయాలని, బీబీనగర్లో రిలీజ్ చేయాలి, బీబీనగర్ పందాలోని సినిమా రిలీజ్ చేయాలి, పందాలోని థియేటర్లో రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది.
శబాష్, వెరీ గుడ్.
ఇవాళ విడుదల అవుతుంది. అందరూ చూసి ఆనందించి మా పేరు సర్వదా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you.
పువ్వు పుట్టంగానే పరిమళం అనేది దాగదు. అలాంటి ఒక గౌడ కుటుంబంలో గౌడాస్ అంటేనే కష్టం నమ్ముకున్నారు. 10 మందికి వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తితో మెప్పు పొందారే తప్ప వాళ్ళు ఎవరికి మోసం చేయలేదు.
ఎవరైనా ఫోన్లో వస్తే చెప్పు.
అలాంటి కుటుంబంలో పుట్టి ఒక సర్దార్ సర్వాయి పాపన్న హిస్టరీని 10 మందికి చెప్పాలి, వరల్డ్ వైజ్గా తెలియజేయాలి అని ఉద్దేశంతో సర్దార్ సర్వాయి పాపన్న క్యారెక్టర్ తనను తనే వేసుకుంటగా కృష్ణ దానికి సపోర్టింగ్ క్యారెక్టర్. అతనికి స్టోరీ విన్న తక్షణమే అతను కానీ, సుమన్ కానీ, రామరెడ్డి కానీ మేము ఇది ఖచ్చితంగా చేస్తాం అని భువనగిరిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ చిత్రానికి ఆ సర్దార్ సర్వాయి పాపన్న కృప నా పైన ఉందేమో, నేను దానికి కెమెరామ్యాన్గా చేసి సుదీర్ఘ ఒక సంవత్సరం నాన్ స్టాప్గా మన ఏపీ తెలంగాణలో ఆడించడం జరిగింది. ఓకే, మనకు కొంత ఆంధ్ర వాళ్ళే గొప్ప, వాళ్ళే చిత్రాలు తీస్తారనే నానుడిని అణిచివేసి మేము కూడా తెలంగాణ వాళ్ళని కూడా తీస్తాం అని అతని భుజస్కంధాలపైన ప్రొడ్యూసర్గా ఒక హీరోగా చేసి ఎంతోమంది మన్ననలను పొందాడు. అలాంటి చిత్రానికి నేను కెమెరామ్యాన్ చేసిన తర్వాత నేను ఒక స్టోరీ ఉన్నది, దానికి మీరైతే కరెక్ట్ అనుకుంటున్నాను, ఏమంటారు అంటని చెప్పేస్తే శ్రీనివాస్ రెడ్డి నేను చేస్తాను, నేను స్టోరీ కూడా వినను అని. దయ్యాలు ఉన్నాయా? ఇప్పుడు దేవుడు ఎంత నిజమో దయ్యాలు అనేది అంత నిజం. కోరికలు తీరక అకాల మరణంతో చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ప్రేతాత్మై వాళ్ళ కోరికలు తీర్చుకోవాలి అంటే ఒకరి బాడీ శరీరంలో ఆవగించి కోరికలు తీర్చుకొని వాళ్ళని చంపేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో కథ ఇది ఇతివృత్తంగా వ్యక్తులను చంపుకుంటూ పోతే అది ఇది కాదు, అలాంటి ఆవగించిన ప్రేతాత్మని ఎలా తొలగించాలి అనే ఉద్దేశంతో ఈ చిత్రాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు ఈ చిత్రంలో తన ప్రతిభ ఎంతో 100% దాన్ని మెప్పించాడు. మీరు ఈ చిత్రాన్ని చూసి 10 మందికి చెప్పి మన తెలంగాణలో మంచిగా ఆదరించాలంటని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్నప్పుడు ఏం చేసేది, ఏం
అన్ని
అదొకటి మాత్రం
సంగతి?
రంగాలలో
చాలా ఇది.
కొంటె పని చేసినా, మంచి పని చేసినా, కోతలు కోసేదా?
మొత్తం ఆటలల్లా పాటలల్లా అన్నిట్లల్లా మొదలు ఉంటుండే.
అయ్యో ఇప్పుడు ఏమవుతున్నాయి?
మొత్తం మీద ఈసారి జాతరకి ఈ మధ్యలో నువ్వు వస్తలేవు, ఈసారి ఖచ్చితంగా రావాలి. ఈ స్పెషల్.
బీబీ నగర్ రాఘవేంద్ర థియేటరు పంజాల రామాంజనేయులు మా అన్నగారు థియేటర్లో రోజుకు 4 షోలు చొప్పున 15 రోజులు ఇక్కడ ఆడిపిస్తున్నాం. హైదరాబాద్లో కొత్త కొత్త సినిమాలు వచ్చినాయి, థియేటర్లు దొరుకుతలేవు కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఇక్కడ 15 రోజులు ఏకదాటిగా నడిచినాక హైదరాబాద్లో రోజు ఒక వారం లెక్క వారానికి ఒక ఏరియాలో రిలీజ్ చేస్తా. ఇది తెలంగాణలో చేస్తా, 29 రాష్ట్రాల్లో చేస్తా, 200 దేశాలలో చేస్తా. This is Panjala Jaihind Goud. ఎందుకంటే ఈ సినిమాకు 200 దేశాలకు పర్మిషన్ ఉంటుంది. ఇది ఇప్పుడు మండలాధ్యక్షుడు అయితే మండలంలోనే పనిచేయాలి. ప్రపంచ దేశాలకు నాకు పర్మిషన్ వచ్చింది. దీనికి ముఖ్యంగా కంకణాల శ్రీనివాసరెడ్డి ఈ సబ్జెక్టుని ఎన్నుకున్నాడు. ఆయన అహోరాత్రులు కష్టపడ్డాడు. నేను నటించిన తప్ప టెక్నికల్గా నేను ఏం చేయలేదు. కెమెరామెన్ చేసిండు, డైరెక్టర్ చేసిండు, సెన్సార్ బోర్డు తీసుకొచ్చిండు, A to Z చేసిండు ఒంటి చేతితోటి మా కంకణాల శ్రీనివాసరెడ్డి. మా గతంలో సినిమా తీసిన డైరెక్టర్ కంటే 100 రేట్లు ఈ సినిమాకి న్యాయం చేసిండు. ఆ విధంగా నెక్స్ట్ అది రేణుక ఎల్లమ్మన భార్గవ రాముడా, ఆ సినిమాకు మేము ఖచ్చితంగా పనిచేస్తాము. అందులో పరశురాము నేషం వేస్తా. ఇది 200 దేశాలల్లా నేను ఒక్కొక్క దేశంలో పోయి వారం రోజులు రిలీజ్ చేస్తా. ఇట్లనే చేస్తా. ఒకటిసారి రిలీజ్ చేస్తే ఏమైందంటే ఎవడు రాడు, వచ్చిన పైసలు మన చేతికి రావు. ఇది కొత్త సిస్టమ్ చేస్తున్నా. ఇది మా కంకణాల శ్రీనివాస్ రెడ్డి చాలా కష్టపడ్డందుకు స్పెషల్ thanks చెప్తున్నా. ఆయన మళ్ళొకసారి మాట్లాడాలి.
నన్ను తీసుకొస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన్ని తీసుకొచ్చారు. చివరికి కూడా ప్రభుత్వం కూడా అధికారికంగా చేసిన రోజులు ఉన్నాయి. ఈ సినిమా ద్వారా ఆనాడే హీరోగా చేసిండు సుమన్ గాని, ఆ రోజు కృష్ణన్ గాని, వాళ్ళిద్దరు హీరోలు ఉంటుకుంటా పాపన్న సినిమాలో పాపన్నగా తానే ఆ సినిమాలో నటించడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ రోజు దయ్యాలు ఉన్నాయి ఆ సినిమాలో కూడా ఇప్పుడు చెప్పినట్టు రెడ్డి గారు చెప్పినట్టు దీనికి మీరైతేనే సెట్ అవుతారు, మీతోనే అదే అవుతుందని చెప్పినప్పుడు మన తెలంగాణ ఇక్కడ మన ప్రాంత బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా ఇలాంటి సినిమాలు మనం థియేటర్లు వేసుకొని మనల్ని మనమే పైకి ఎదగాలి. ఎవరో సినిమాలు పెట్టినప్పుడు వాళ్ళకి ఎంత ప్రియారిటీ ఇస్తున్నావో సరే వాళ్ళకి ఇవ్వద్దని కాదు, కానీ మన దగ్గర నుంచి ఒక హీరోగా వెళ్ళినటువంటి మన బీసీ బిడ్డ, గౌడ బిడ్డ ఆయన చేస్తున్నందుకు దానికి మన అందరం కూడా ఈ థియేటర్లు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌళ్ళు కానీ బీసీలు కానీ ఈ సినిమాను ఆదరించాలని బాగా ఈ అన్ని థియేటర్లు నడపాలని అందరికీ తెలియజేస్తున్నాను.
జై పాపన్న.
దయ్యాలున్నాయా సినిమా మన జైందు ఆధ్వర్యంలో, అంటే మా ఆధ్వర్యం అని చెప్పారు కానీ వాడి ఆధ్వర్యంలో జరుగుతుంది. మంచి ధైర్యం చేసినాం. ఇప్పుడు నేను రాసిన వచ్చేటప్పుడు అనుకున్నాము, జయంతుని ఏమో అనుకున్నాము, వాడు ఏదైనా సాధించగల గొప్పవాడు మాత్రం అనుకున్నాం. బై కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సినిమాను తీయడము, పాస్ చేయించుకొని థియేటర్లకు తీయడం అంత ఈజీ కాదని ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎలాంటి సినిమా, ఎంత ఆడుతుంది, ఎంత డబ్బు వచ్చింది సెకండరీ ఇష్యూ. అది ఆ ధైర్యం సాహసాలు ఉన్న వ్యక్తి ఓన్లీ మన దగ్గర ఉన్నాడు జైహింద్ గౌడ్, దాంట్లో డౌటే లేదు.
కంకణాల శ్రీనివారెడ్డి తోడయ్యిండు.
మీకు ఆ శ్రీనివాస్ రెడ్డి గారు మీరు నిజంగా తోడైనారు, దానివల్ల చాలా లాభమైంది నాకు. అప్పుడు 2-3 సార్లు కలవమని నేను రాలేకపోయినా. వీడు ఏదన్నా చేస్తే మా తమ్ముడే సోదరుడు కాబట్టి వాడు పెద్ద లీడర్ కాబట్టి మేము వీడు అనుకుంటాం, మా చిన్నోడు కాబట్టి. కాకపోతే తమ్ముడికి ఏదైనా ఉంటే నాతో ఉడతా భక్తి ఏదైనా ట్రై చేస్తాడు చేయడానికి. కాకపోతే వాడు మాకు ప్రతిదానికి చెప్తాడండి, ఏ మంచి చేసినా. సో నాకు అంతకన్నా అఫెక్షన్ అంతా మాకు అట్లా ఉంది జైంద్ గౌడ్ తోటి. సో నాకు ఇవాళ వేరేది ఉంది, చాలా ఇంపార్టెంట్. మనం ఎట్లైనా రావాలన్నా మన ఊర్లో అవుతుంది, అందులో పోయి మా ఊర్లో కూడా మాకు మా ఊర్లో అంతా మేము క్లాస్మేట్స్, మేము ఊర్లే మంచి యూత్ అసోసియేషన్ దునియా చేసినాం పోయి మేము కూడా చేయలేదా? అందుకని మా ఊరు అంటే మాకు అభిమానము.
శివాజీ సంఘం.
ఇక్కడ నేను ఫ్యాక్టరీ కూడా పెట్టినా సార్, ఫ్యాక్టరీ 8 ఏళ్ళు 10 ఏళ్ళు నడిపి దాన్ని కూడా ఎందుకంటే
అవుతే పేరులోనే విజయ మనోహర్, విజయం అనేది ఉన్నది కాబట్టి ఇతని వీరిపైన సమర్పించు వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో
జై విజయ్, జై విజయ్. విజయం.
మీరు అన్నారా
మేము స్టార్టింగ్లో వేసాము. అతను చూసి మాకు ఆ విజయమే కనుక ఎక్కడ పిక్చర్ ఆగలేదండి.
ఆయన ఏ పేరు పెట్టినా విజయమే.
స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టినప్పటి నుంచి గుమ్మడికాయ కొట్టేంత వరకు, సెన్సార్ అయ్యేంత వరకు నా భగవంతుని కృపతో కంప్లీట్ చేశాము, ఏ ఆటంకం లేకుండా.
really great great, hats off to Jayant Goud and yourself.
ఎన్నో పిక్చర్లు కొబ్బరికాయ కొడతారు కానీ గుమ్మడికాయ కొట్టాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది.
అదే అదే కరెక్ట్, నేను అదే అంటున్నది.
వీరు అన్నట్టుగా పిక్చరు తీయడం ఒక ఎత్తు అయితే పబ్లిక్లో రిలీజ్ చేయడం ఒక ఎత్తు.
చాలా ఉన్నాయి అటువంటి పిక్చర్లకు రాని పెద్ద పెద్ద హీరోలే.
కొన్ని
3000 సినిమాలు ఉన్నాయి.
అట్లా 3000 చిత్రాలకు పైగా రీసెంట్లీ పెద్ద పెద్ద ఆర్టిస్టులు చేసినటువంటి చిత్రాలు డబ్బు దగ్గర పరాజయం కొన్ని కొన్ని కోట్ల రూపాయలు లాస్ అయిపోతున్నారు.
అవును, అట్లా ఆగిపోయినాయి. సర్వాయి పాపన్న టైంలో కూడా ఎంత కష్టపడి ఎంత లాస్ట్ మినిట్లో వీళ్ళు చాలా మంచి చేయించారు వాళ్ళంతా.
దానికి నేను కెమెరామ్యాన్, దానికి నేనే కెమెరామ్యాన్.
అదే అంటున్నా, మీరేనా? Very good. అది వస్తుందా థియేటర్ల కంటే థియేటర్లకు వచ్చింది, సక్సెస్ అయింది.
Thank you.
ఇవాళ ఆ రోజు సర్వాయి పాపన్న జయంతి గౌడ్ పేరెత్తితే ఇవాళ అందరు మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు వాళ్ళు ఆ పేరు తీసుకొని వాడుకుంటారు. మా వాడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడ తీసుకెళ్ళి ఎక్కడెక్కడో కూర్చోబెట్టాలి.
ఎవరు జయంతిని వాడుకుంటలేరు
లేకపోతే నేను వాడుకుంటూ కాదు, ఆడుకుంటున్నారు, తోడేస్తున్నారు స్టెప్పింగ్ స్టోన్ లాగా.
అంతే.
సో ఎత్తాల్సిన ఎత్తుకెత్తలేరు మా వాడిని అని నా బాధ అది.
మరణం పడ్డ జయంతి కాబట్టి తీసిన సినిమాని
అప్పుడు మేము కూడా ఆడికి కూడా పోయినాం, బై కిలాష్పూర్ పోయినాము, భువనగిరి కిలా దగ్గర పెడదామని అంటే ఓకే అన్నాము.
ఇది క్లైమాక్స్ ఖిలాషాపూర్లోనే తీయడం జరిగింది. క్లైమాక్స్ మొత్తం ఇది
ఇది కూడా ఓ మావాడి అది ఏందో సెంటిమెంట్ అది.
సెంటిమెంట్ ఆ ఖిలాషాపూర్ ఎండింగ్
అంతే.
కాకపోతే ఏదైనా నలుగురు పబ్లిక్ లో మన్నన పొందేది ఉండాలి.
ఇచ్చాం.
ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఈ థర్డ్ అటెంప్ట్లో ఇంకా జోరు అవుతుంది. మేము కాకపోతే మన సమయాభావం వల్ల టైంకు రాలేకపోవచ్చు.
ఒకటండి, ఒక అంబిషన్. మనం ఎక్కడైనా కానీ మన పుట్టుక 0 నుంచి స్టార్ట్ అవుతుంది.
అంతే అంతే. ఇది ఈజీ అంబిషన్ ఏం కాదు మా ఉంది. Yeah yeah
100 is the win. Even though మనం 98 దగ్గర పోయినా కానీ చాలా winning position.
yeah yeah correct correct.
First, second, third అంటాం కానీ ఫోర్త్ అన్నాము ఎక్కడైనా కానీ అది కన్సలేషన్ కిందకి వస్తుంది.
అవునవును.
దీన్ని చూసి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసి ఆశీర్వదించాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
So nice of you, all the best.
Success! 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 మన సత్తా ఏందో చూపిద్దాం. Okay sir. Okay. Okay.
దెయ్యం వచ్చినట్టు.
ఏమైంది మంగమ్మ? ఇంతకీ దయ్యమా మనిషా కనుక్కున్నావా?
బాబు, నీకు నమస్కారం, నీ దయకు నమస్కారం. అది మనిషో రాక్షసో దయ్యమో నాకేం అర్థం కావడం లేదు. అది నా క్షణం కూడా ఉండలేను.
మంగమ్మ మజాకన్ను తలాగా చూపిస్తాను.
బాబు. అన్నానా? అనే ఉంటాను.